బైబిల్ ఎందుకు చదవాలి అని చాలామంది అనుకుంటారు. మొదటి ముఖ్యమైన కారణం ఏంటంటే నిత్య జీవాన్నిచ్చే దైవ జ్ఞానం అందులో లభిస్తుంది. ఈ జ్ఞానము మనల్ని నిర్దోషుల్ని చేస్తుందని యెషయా 53:11లో రాయబడింది. అంతేకాదు, మనల్ని పవిత్రులుగా చేసి సమాధానకరంగా ఉంచి కనికరంతోనూ మంచి ఫలములతోనూ నింపుతుందని యాకోబు తన పత్రికలో రాస్తాడు. రెండవదిగా, అంత్యదినాలు అపాయకరమైన కాలములు వచ్చునని బైబిల్ హెచ్చరించింది. కాబట్టి వాటి నుండి మనం ఎలా తప్పించుకోవచ్చో అన్నింటినీ కూడా వివరించింది. మూడవదిగా, భూమి మీద ఎక్కడ ఏం జరుగుతున్నా దానికి సంబంధించి, అంటే నేటి పరిస్థితులకు సంబంధించిన అవగాహన పూర్తిగా మనకు కల్పించి మనం ఏ వైపు నిలబడాలో సూచిస్తుంది. అది నాటి ఇజ్రాయెల్ యుద్ధం కావచ్చు, స్వలింగ వివాహాల గురించి కావచ్చు, ఆర్థిక వ్యవస్థల గురించి కావచ్చు, ఖగోళ మార్పుల గురించి కావచ్చు. అన్నింటికీ మించి మనిషికి తాను ఎక్కడ మొదలుపెట్టాడో, ఎక్కడికి వెళుతున్నాడో యుగ యుగాల వరకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ బైబిల్లో దొరుకుతుంది. అందుకే మనం బైబిల్ని తప్పనిసరిగా చదవాలి.